కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఒంగోలు బస్టాండ్ సెంటర్ నుండి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా ఎంపీ అభ్యర్థి కొప్పుల రాజు, కావలి అసెంబ్లీ అభ్యర్థి పొదలకూరు కళ్యాణ్.
సురేష్, సురేష్, పూలన్నీ తీసుకెళ్ళి అక్కడ పడేయండి.
నాయకత్వం వర్ధిల్లాలి. ప్రజా సేవకుడు కొప్పుల రాజు గారి నాయకత్వం వర్ధిల్లాలి. కొప్పుల రాజు గారి నాయకత్వం వర్ధిల్లాలి. కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. దేవ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ప్రజా సేవకుడు కొప్పుల రాజు గారి నాయకత్వం.
వారసు వారసుడు రాహుల్ గాంధీ ఈ దేశం కోసం, ఈ దేశ మత విద్వేషాల కోసం ఆయన ఈ భారతీయ జనతా
ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి మీ అందరి జీవితాల్లో వెలుగు తీసుకొని రావాలనే ప్రయత్నం సఫలీకృతుందని ఆశిస్తూ మీ అమూల్యమైన ఓటుని కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకి వేయమని అభ్యర్థిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
బీజేపీ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా బీజేపీని ఓడించాలన్నటువంటి ధ్యేయంతో వామపక్ష పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ, ఇంకా మరికొన్ని పార్టీలు కలిసి ఈ దేశంలో ఇండియా కూటమిగా ఏర్పడి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తా ఉన్నారు. దీని ఉద్దేశం బీజేపీ పది సంవత్సరాల పరిపాలనలో ప్రజలకు చేసిందట్టు ఏమీ లేకపోగా, ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకపోగా, ప్రశ్నించిన వారిని, ప్రజా ఉద్యమాలను ఈరోజు అణిచివేయాలని చెప్పి పరిపాలన చేస్తున్నటువంటి ఈ బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా మతం, మతతత్వం పేరుతో దేశ ప్రజల్ని విభజించు పాలించని కులాల విభజన చేసి పాలిస్తున్నటువంటి ఈ నిరంకుశమైనటువంటి బీజేపీ వ్యతిరేక విధానాలు ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు గమనించాలని చెప్పేసి ఈ ఇండియా కూటమి తరఫున సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఇండియా కూటమి తరఫున పోటీ చేసేటువంటి అన్ని పార్టీల అభ్యర్థులను ఈ దేశ ప్రజలు గెలిపించాలా, రాష్ట్ర ప్రజలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అందులో భాగంగా ఈ జిల్లా పార్లమెంటు సభ్యులుగా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి కొప్పుల రాజు, అలాగే మన కావలి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కళ్యాణ్ గారు, ఈ జిల్లాలో నెల్లూరు నగరం తరఫున పోటీ చేస్తున్నటువంటి సిపిఎం పార్టీ తరఫున పోలం రమేష్ గారిని ఇంకా ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ వామపక్ష పార్టీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పేసి, బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలని చెప్పి సిపిఎం పార్టీగా ఈ రాష్ట్ర ప్రజలకు, జిల్లా ప్రజలకు, దేశ ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం.
గత పది సంవత్సరాల కాలంలో ఈ రా ఈ దేశాన్ని పాలించినటువంటి పాలకులు, ఈ రాష్ట్రాన్ని పాలించిన పాలకులు ఇద్దరి యొక్క పాలన మనం చూస్తున్నాము. ఉదాహరణకి ఏంటంటే నరేంద్ర మోడీ కాంగ్రెస్ ఏం చేసింది అని అడుగుతున్నాడు. కాంగ్రెస్ ఏం చేసింది అనే దానికి ప్రశ్న, ఆయన పది సంవత్సరాల కాలంలో ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్ల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినాడంటే ఆస్తి ఇక్కడ ఉండబట్టే. ఇంత పెద్ద సృష్టించిన ఆస్తిని తనకు అనుకూలమైన కార్పొరేట్ రంగానికి ఆయన పెడుతున్న కట్టబెడుతున్నాడు. దానికి వ్యతిరేకంగా కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం ఇతర ఇండియా కూటమి అభ్యర్థులు ప్రయత్నిస్తున్నారు. అలాగే మన రాష్ట్రంలో కూడా చాలా విచిత్రమైన పరిస్థితి. ఉదాహరణకి ఏంటంటే ఎనభై సీట్లున్న ఉత్తరప్రదేశ్లో డెబ్బై చిల్లర పై సీట్లు ఎంపీ సీట్లు గెలిచిన బీజేపీకి కూడా ప్రతిపక్షం ఉంది. అక్కడ మన ఆంధ్ర ఆంధ్రాలో ప్రతిపక్షం లేదు. నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, రాజ్యసభ అన్ని కూడా బీజేపీ అనుకూలంగా ఉందంటే ఇంతకంటే సిగ్గుచేటైన అంశం మరొకటి లేదు. అలాగే అటు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కూడా అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ సంస్కారవంతమైన చర్చలు జరిపే వాళ్లే లేరు. ఎంతంటే బట్టలు ఊడదీసి తిరిగినట్టుగా నిస్సిగ్గుగా ప్రవర్తిస్తున్నారు. అలాంటి నిస్సిగ్గుగా ప్రవర్తించేటటువంటి అసెంబ్లీని, పార్లమెంట్ని సమర్థవంతమైనటువంటి పాత నెహ్రూ కాలం నాటి స్థితిని తీసుకురావాలంటే ఇండియా కూటమి అభ్యర్థులు గెలిపించాల్సిన అవసరం ఉంది. అలాగే మన జిల్లాలో ఎంపీగా పోటీ చేసిన రాజు గారు, అలాగే కళ్యాణ్ గారిని కూడా అత్యంత మెజారిటీతో గెలిపిస్తారని గెలిపించాల్సిన అవసరం ఉంది. గెలిపించడం ద్వారా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలా, మనల్ని మనం కాపాడుకోవాలని చెప్పి తెలియజేస్తూ భారత కమ్యూనిస్టు పార్టీగా ఈ ఇద్దరికి మద్దతు ఈ జిల్లాలోను అలాగే రాష్ట్రంలోనూ మద్దతు ఇస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన కావలి నియోజకవర్గంలో చూస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ర్యాలీ ఇంత అద్భుతంగా ప్రజలు స్వాగతిస్తూ ఉన్నారు. దీన్ని బట్టి మనకు అర్థమైంది కాంగ్రెస్ పార్టీ మనకి పూర్వవైభవం వస్తుందని ప్రజలందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నటువంటి విషయం మనం గమనించాల్సింది గమనించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మోదీ పాలన ముఖ్యంగా మీడియాని తన చెప్పు చేతల్లో పెట్టుకొని తను చేసే అక్రమార్కులు బయటికి రాకుండా కాపాడుకుంటూ ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నటువంటి విషయం మనం అందరం గమనించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున రోజు రోజుకి పికప్ అవుతూ ఉంది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ ఎంత అవసరమో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని స్వాగతించి మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో మన పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మని, అలాగే మన జిల్లా పార్లమెంటు సపోర్ట్ పార్లమెంటుకు అభ్యర్థిగా కొప్పుల రాజు గారిని, మన నియోజకవర్గానికి పిసిసి పిసిసి బిడ్డనైనా నేను ఈ కావలిగడ్డ మీద పోటీ చేస్తున్నాను. నన్ను ఘన విజయంతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను.
కావలి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఎంతో వైభవంగా ఎలక్షన్ ర్యాలీ చేసుకున్నాం. కావలి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీలో ఉన్నటువంటి పొదలకూరు కళ్యాణ్ గారు, కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొప్పుల రాజు నేను ఇక్కడ ప్రజలకు ఒక స్పష్టమైనటువంటి సందేశాన్ని ఇవ్వడానికి వచ్చాం. కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎందుకు ఎంపిక చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా మారుతుందని స్పష్టంగా వారితో చెప్తూ ఉన్నాం. గతంలో రెండు ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని దూరంగా ఉంచారు. ఎందుకంటే విభజనకు కారణం కేవలం కాంగ్రెస్ పార్టీగా భావించారు. ఇప్పుడు గత పది సంవత్సరాలుగా ప్రజలకు అర్థమైంది, ఆనాడు రాష్ట్ర విభజన చేయమని లెటరు తెలుగుదేశం పార్టీ ఇచ్చారు, వైసీపీ ఇచ్చారు. మరి కాంగ్రెస్ పార్టీ విభజన చట్టం రూపకల్పన చేస్తున్నప్పుడు కేవలం కాంగ్రెస్ పార్టీనే ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా ఆదుకోవాలి, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనే అంశాల మీద అనేక అంశాలు, అనేక హామీలు ఇచ్చారు. కానీ తెలుగుదేశం కానీ వైసీపీ కానీ ఈ హామీల విషయంలో ఏ మాత్రం దృష్టి పెట్టలేదు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కూడాను పది సంవత్సరాల పాటు ఆ హామీలను అమలు చేయడంలో పూర్తి నిర్లక్ష్యత కనిపించింది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మెడలు వంచి ఆ హామీలు కనుక అమలు చేసినట్లయితే ఈనాడు రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందేది. ఈనాడు ప్రజలకి కాంగ్రెస్ పట్ల విశ్వాసం వచ్చింది. కేవలం కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఈ హామీలు అమలు అవుతాయి. అందుకే ఈనాడు ప్రజలు కాంగ్రెస్ పార్టీని స్వాగతిస్తున్నారు. ఇక్కడ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మేము మాల వేశాం. మరి ఒక్కసారి ఆ విగ్రహాన్ని చూస్తే ఈ దేశంలో ప్రతి గ్రామంలోనూ ప్రతి పట్టణంలో ఉన్నటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం చూస్తే ఒక చేతితో, కుడి చేతితో ఆయన ఒక మార్గాన్ని చూపిస్తుంటారు. ఏమిటా మార్గం? ఆ మార్గం సమతా మార్గం. అంటే ఈ దేశంలో అన్ని వర్గాల వారు సమానంగా అభివృద్ధి చెందాలి, ఈ దేశ సంపద అందరికీ సమానంగా చెందాలి. రెండో చేతిలో వారి చే రెండో చేతిలో వారు భారత రాజ్యాంగాన్ని పట్టుకొని ఉన్నారు. అంటే ఆ సమతా మార్గంలోకి వెళ్ళేదానికి భారత రాజ్యాంగం అవసరం. ఈనాడు భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో సమానత్వం ఉండకూడదు, ఈ దేశంలో అసమానాలు ఉండాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేస్తుంది. ధనికులు మరి పేదవాళ్ళ మధ్య ఈ యొక్క డిఫరెన్స్ ఏదైతే ఉందో అది బాగా పెరిగిపోతుంది. దేశ సంపద అంతా కూడాను కేవలం కొద్దిమంది ధనిక వ్యాపారస్తుల చేతిలో వెళ్తుంది. అంతేకాదు, నాలుగు వందల సీట్లు ఇవ్వండి, ఈ దేశ రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని మార్చివేస్తామని ప్రజల ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ప్రజలారా, ఈ రా ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలన్నా, పేద ప్రజల హక్కుల్ని భద్రం చేసుకోవాలన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి. కాంగ్రెస్ పార్టీ ద్వారానే మీ జీవితాల్లో ఎంత మార్పు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven.